అక్కడ కూడా సీమోను ఒక గారడి వాడు వచ్చాడు. ఆయన కూడా అంతకుముందు ఏం చేస్తాడు, ఇంక ఈయన గురించే ఈయనే గొప్పగా చెప్పుకుంటే ఒకళ్ళు ఈయనే దేవుడు అని ఆయన గురించే ఆయనతోనే వెంబడిస్తున్నారు. ఎప్పుడైతే ఫిలిప్పు గారు వచ్చి అక్కడ దేవుని రాజ్యం గురించి సువార్త ప్రకటించాడో, ఆ దేవుని రాజ్యం నమ్మిన ఫిలిప్పు మాటలు నమ్మిన వారు అనేక మంది బాప్తిసం తీసుకున్నారు. సీమోను కూడా బాప్తిసం తీసుకున్నాడు. బాప్తిసం తీసుకున్న తరంగతి విని పేతురు యోహాన్లు వచ్చి ఆ ఎవరైతే బాప్తిసం తీసుకున్న వారి దగ్గరకు వచ్చి చేతుల నుంచి ప్రార్థన చేసినప్పుడు వారి మీదకి ఏం జరుగుతుంటే పరిశుద్ధాత్మతో నింపబడతారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతారో అక్కడ ఉన్న సీమోను కూడా చూసి, నీకు కొంత డబ్బు ఇస్తా కానీ ఈ డబ్బు తీసుకొని నాకు కూడా ఆ పరిశుద్ధాత్మ వరాన్ని నాకు కూడా ఇవ్వమంటాడు. అప్పుడు అన్నప్పుడు, ఇదిగో ఇదిగో నీ హృదయము సరిగ్గా లేదు, నీ హృదయము బాగలేదు, డబ్బిచ్చి కొనటానికి ఇది కొట్లో వస్తువు కాదు, లేకపోతేనేమో ఏదైనా వస్తువు కాదు, కానీ ఇది దేవుని ఆత్మచేత నింపబడటం వలన వస్తుంది, నీ హృదయం సరిగ్గా కాదని అప్పుడు ఆ మాట చెబుతాడు. చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అపోస్తల కార్యగ్రంథములు 8వ అధ్యాయము 12వ వచనం, లేకపోతేనేమో 10వ వచనం చదువుదాం. కొద్దివాడు మొదలుకొని గొప్పవాడు మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుచు అతని యందు లక్ష్య పెట్టారు.
వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టి
సీమోనందు అతడు బహుకాలము గారడి పనులు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్యముంచుకుని
వారిని విభ్రాంతి పరిచినందున వారు అతన్ని లక్ష్య పెట్టింది. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి.
సువార్త ప్రకటించుండగా వారు అతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి.
అప్పుడు సీమోను కూడా నమ్మి
అప్పుడు సీమోనుడు కూడా బాప్తిసం పొందాడు. ఎంతవరకు బాగానే ఉంది. తర్వాత జ్ఞాపకం చేసుకుంటే కిందకు వచ్చిన తర్వాత 17వ వచనం, అప్పుడు పేతురు
అప్పుడు పేతురును యోహాన్ను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
పరిశుద్ధాత్మను పొందిరి.
అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి
పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినని సీమోను చూసి వాడి ఎదుట ద్రవ్యం పెట్టి ఏమంటుందంట, నేను ఎవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకీడని అడిగెను.
వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగెను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకున్నందున
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందామని తలంచుకొనుచున్నావా, తలంచుకొనేదన్నా నీ వెండి నీతో కూడా నశించునుగాక.
నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు కనుక
ఏమన్నాడంట? నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
అంటే నీ హృదయం ఎలా ఉంది? నీకు మోసకరమైన హృదయం ఉంది, చెడుతనం హృదయం ఉంది. ఎందుకు? పరిశుద్ధాత్మను నువ్వేం చేస్తున్నావు? ఆయన్ని ద్రవ్యం ఇచ్చి పొందాలనుకుంటున్నావు. ద్రవ్యం ఇస్తే వచ్చేది కాదు. నీ హృదయము సరిగ్గా లేదు, దేవుని ఎదుట సరిగ్గా లేదు, నీ హృదయాన్ని నువ్వు సరి చేసుకో అని ఈ వాక్యం చెబుతున్నాడు. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యముందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీవు ఈ చెడుతనం మానుకొని మారు మనసు పొంది ప్రభువు వేడుకొనుము, ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమించబడవచ్చును. కాబట్టి దేవుని మనము ఇతరుల యొక్క హృదయాలు ఉన్న దాన్ని కూడా మనము గ్రహించుకునే స్థాయిలోకి వస్తాం. ఎప్పుడు? వెలుగు సంబంధులుగా ఉన్నప్పుడు. పేతురు యోహాన్లు వెలుగుగా ఉన్నారు కాబట్టి అతనిలో మనసులో ఉన్నది ఏందో వారు గ్రహించి వారిలో ఉన్నది కూడా ఏదో తెలియజేశారు సీమోను గారడి గారి గురించి. అలాగే మనం కూడా జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు ఇతరులు ఒక అలా చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే, అలా చేసినప్పుడు వాళ్ళలో ఉన్న ఏమిటి, ఎందుకు వస్తున్నారు? కొంతమంది వస్తారు, వెంటనే వస్తారు. వెంటనే వచ్చిన తర్వాత వారు ఏదేదో కార్యాలు చేసి వెళ్ళటానికి, లేదనేమో వీరు చేసినప్పుడు మేము కూడా చేయటానికి, పాస్టర్ గారు చేతులు ఉంచినప్పుడు మేము కూడా చేతులు ఉంచాలి, పాస్టర్ గారు దయ్యాలకు వదిలినప్పుడు మేము కూడా దయ్యాలకు వదిలిపెట్టాలని వారు కూడా ఏం చేస్తారంటే కొద్దిగా ప్రార్థనా జీవితం కలిగారనుకో, ఇంకా ఏముంది మాకు అన్ని వచ్చేసినాయి చేతుల నుంచి ప్రార్థన చేసినప్పుడు ఒకసాట స్కెవయ అనే కుమారుడు వచ్చి దయ్యం వదిలినప్పుడు ఏడుగురు కుమారులు కూడా ఏం చేసిందంటే ఆ బట్టలు ఇప్పిన దాకా వారు ఆ యొక్క సాతాను వారి మీద పడి పారిపోయేటట్లు కొట్టిందంట. చూద్దాం ఒకసారి నా వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూద్దాం ఎక్కడుంది. స్కెవయ అని కుమారులు వచ్చి వారిని కూడా అడిగినప్పుడు బైబిల్ గ్రంథంలోంచి అంటే అందరికీ వచ్చేది కాదు, ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు, కానీ దేవుని పరిశుద్ధాత్మతో దేవుని అభిషేకంతో నింపబడిన బిడ్డలుగా ఉండాలి. అప్పుడే ఆ వరాన్ని చూద్దామండి. 18వ అధ్యాయము 11వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు అంట పౌలు చేత విశేషమైన అద్భుతాలు చేపిస్తున్నాడు. ఆయన తన శరీరాన్ని తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను. కనపడదా? 19వ అధ్యాయము 12వ వచనం. అతని శరీరం తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వారిని వదిలిపోయాను. అప్పుడు దేశ సంచారులు మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించి యేసుతోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నామన్న మాట చెప్పి దయ్యముల పట్టిన మీద ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఉచ్చరించుట పూనుకొనిది. అంటే యేసునామంలో వారు కూడా ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు యూదుడైన క్షవయ అను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగే చేస్తుండేది. అందరూ ఆ దయ్యము అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును గుర్తెరుగుదును, కానీ మీరెవరైనా అడుగుగా ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిద్దరిని లొంగ తీసుకొని గెలిచిన. అందుచేత వారు దిగంబరులై గాయములు తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఎవరు వీళ్ళు? క్షవయ కుమారులు. ఇద్దరు కూడా ఏం చేస్తారు? ఏడుగురుంటే ఇద్దరిని ఆ దయ్యం అంట ఎగిరి పడేవాడిని ఆ బట్టలు ఊడిపోయిందా కూడా దిగంబరులకు వెళ్ళిపోయారు. కారణం ఏంది? పౌలు చేశాడు కదా, మేము కూడా చేస్తాం.
దైవజనులు ప్రార్థన చేశారు కూడా మేము కూడా చేస్తాం, దైవజనం చేతులు పెట్టారు కదా మేము కూడా చేస్తామంటే అది దైవజనులకి ఒక దేవుని అభిషేకంతో నింపబడిన వారు అలా చేస్తారు. కానీ ఎవరు పడితే వారు చేయకూడదు. దీనికి ఉదాహరణకి ఏంటంటే క్షవయ కుమారులు. కాబట్టి ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆ వెలుగులో ఉన్నవారు ఇతరులు ఎలా, వెలుగులో ఉన్నవారు ఇతరులు ఎలా ఉన్నారో మనం కూడా గ్రహించగలుగుతాం. అందుకే అక్కడ సీమోను గారడే వారు ఎలా ఉన్నాడో పేతురు యోహాను గారు గ్రహించారు. క్షవయ కుమారులు ఎలా ఉన్నారో అక్కడ పౌలు గారు గ్రహించారు. కాబట్టి వెలుగు అనేది ఏం చేస్తుందంటే మన ఇతరుల్లో ఉన్న ఆ యొక్క లోపాలను కూడా తెలియజేస్తుంది. ఆ 8వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వెలుగు అంట జీవాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఆ జీవము ధైర్యము దేవుని యొక్క జీవ మార్గంలోకి నడిపిస్తుంది, అలాగే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువుక జీవపు వెలుగు ఉండునని వారితో చెప్పెను. అందుకే ఆయనలో జీవముండును, అది మనుషులకు వెలుగై ఉండును. జీవము అంటే నీకు నాకు దేవుడు ఏమిస్తాడంటే జీవాన్ని ఇస్తున్నాడు. ఆదాము అనేది మొట్టమొదటిగా ఆదాముని దేవుడు మట్టితో తయారు చేసినప్పుడు అతను నాసికారంధ్రంలో ఏముదాడు? జీవవాయువు వదగా జీవాత్మయాడు. అంతకుముందు ఏంటంటే మట్టి దేహంతో ఉన్న ఆయన జీవం లేనప్పుడు ఎలా ఉన్నాడు? నడుస్తున్నాడా? నడవలేడు. చూస్తున్నాడా? చూడలేడు. లేకపోతే వింటున్నాడా? వినలేడు. మాట్లాడుతున్నాడా? మాట్లాడు. మరి జీవం ఎప్పుడు వచ్చింది? ఆ మట్టిని తీసుకొని బొమ్మ తీసుకు, బొమ్మలో ఏమీ లేదు, ఆకారం మాత్రమే ఉంది. ఆకారంలోకి ఏమొచ్చిందంటే జీవవాయువును ఊదాడు. నరుని యొక్క నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదగా అతను జీవాత్మ. అప్పుడు జీవాత్మ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? చూస్తున్నాడు, వింటున్నాడు, మాట్లాడుతున్నాడు, నడుస్తున్నాడు. అంతకుముందు మట్టి దేహంగా ఉన్న ఆయన మాట్లాడా? అందుకే ఆయనలో ఆయన ఏం జరుగుతుందంట? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించిన వాడు చీకటిలో నడువుగా జీవపు వెలుగు ఉన్న వారితో చెప్పెను. జీవం కలిగిన వారిగా ఉంటాం ఎప్పుడు? యేసును వెంబడిస్తే. ఉదాహరణకి అర్థం అవ్వాలంటే ఒక ఫ్యాన్ ఉంది, అది ఆకారం మాత్రమే. ఆ ఫ్యాను సపోజ్ కరెంట్ ఉంటేనే అది వెలుగుతుంది. అది కరెంటు లేకుండా ఫ్యాన్ ఉంటే ఇది ఉట్టిగా చూసుకుంటాలి. ఇక్కడ ఫ్యాను స్విచ్ చేసాం కాబట్టి కరెంట్ వచ్చింది కాబట్టి వెలిగింది. ఆ మామూలు ఫ్యాన్ ఉంటే వెలిగింది, అది తిరుగుతుందా? తిరగలేదు. బల్బు ఉంది, ఆ బల్బు కరెంట్ ఉండాలా? బల్బు ఆకారం మాత్రమే, దానికి సప్లై ఏమి ఉండాలి? కనపడింది కరెంట్ ఉండాలి. మనకి కూడా కనపడింది ఏంటంటే జీవము. ఆ జీవం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకి వెలుగై ఉండెను. ఎక్కడ ఉంది? మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం 4వ వచనం చదువుదాం. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. కాబట్టి ఆకారం మాత్రమే మనకు కనపడుతుంది, కానీ ఆకారం లోపల కనబడనిది ఉంది. ఆ కనబడనిది ఏంటంటే జీవము. ఆ జీవం ఇచ్చే దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. అందుకే వెలుగు జీవాన్ని, ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఎలాంటి ధైర్యాన్ని ఇస్తుందంటే, ఈ జీవం మట్టి శరీరము ఒకవేళ భూమిలో మనం మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఆ జీవం ఎక్కడ ఉంటుందంటే పరలోక రాజ్యంలో ఆ నిత్య జీవంలోకి ఉంటుంది. ఆ పరలోక రాజ్యంలో నిత్య జీవం ఇచ్చే దేవుణ్ణి మనం వెంబడించాలి. ఆ జీవం ఇచ్చే దేవుణ్ణి మనము వెంబడించే బిడ్డలుగా ఉండాలి. చీకటిని మనము ఏమాత్రం కూడా మనం వాటి దగ్గరికి వెళ్లకుండా జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభువాని, ఆ సృష్టికర్తని యేసుక్రీస్తు ప్రభువారిని, ఆ ధనవంతుడిని దరిద్రుడిగా మారిన యేసుక్రీస్తు ప్రభువారిని, ఆ యొక్క ఆయన ఆ నిత్యరాజ్యంలో ఉండవలసిన ఆయన పశువుల పాకులు, ఆయన ధనవంతుడే దరిద్రుడిగా పశువుల పాకులో వచ్చిన ఆ యేసుక్రీస్తు ప్రభువారు, జీవం ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభువారిని మనం వెంబడించేవారుగా ఉన్నప్పుడు మనకు ధైర్యం అనేది కలుగుతుంది. మనం అక్కడ చనిపోయినా సరే ఎక్కడ కళ్ళు తెరుస్తాం? ఆ పరలోక రాజ్యంలో కలుగు చేస్తాం. ఇక్కడ మట్టిలో దేహంలో మనము మట్టి అయిపోయినా సరే మన ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆ పరలోక రాజ్యంలో ఎవరు ఉంటారంటే ఆ మన్ను అనేది మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గర చేరును. కానీ ఆ ఆత్మ, అందరూ ఆత్మ దేవుని దగ్గరికి చేరినప్పుడు కొన్ని ఆత్మలు మాత్రమే పరలోక రాజ్యంలో ఉంటాయి, కొన్ని ఆత్మలు తీర్పులోకి వచ్చి నరకంలోకి వెళ్తారు. అందుకే గత వారంలో చెప్పా, మేలు చేసిన వారు మేలు పునరుద్ధానానికి, కీడు చేసిన వారు కీడు పునరుద్ధానానికి. మన ఆత్మను ఇచ్చిన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఆత్మలు మేలుకరమైన పరలోక రాజ్యంలో ఉంటాయా, మన ఆత్మలు నరకానికి పాత్రలుగా ఉంటాయా? మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి ధైర్యాన్ని ఎవరిస్తారంటే యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుణ్ణి ఎవరు కలిగి ఉంటారు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకి వెలుగై ఉంటుంది. అనేక విషయాలు మీకు జ్ఞాపకం చేసుకుంటే ఇంకా ఆ వెలుగు ఏం చేస్తుందంటే ఒక నీతిని పరిశుద్ధతను కూడా మనకి కలిగిస్తుంది. వెలుగు నీతిని పరిశుద్ధతను కూడా కలిగిస్తుంది. చూద్దాం బైబిల్ గ్రంథంలో సామెత గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. కాబట్టి నీతిమంతుల వెలుగు తేజరిల్లును, నీతి వెలుగుని, అలాగే ఆ వెలుగు నీతిని పరిశుద్ధతను కూడా తెలియపరుస్తుంది. 4వ అధ్యాయం 18వ వచనం కూడా జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథములో 4వ అధ్యాయము 18వ వచనం.
వేకు వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. కాబట్టి వెలుగు నీతిని పరిశుద్ధతను కూడా తెలియపరుస్తుంది. ఆ చీకటిని వెలుగు అనేది వెలుగు అనేది చీకటిని పారదోలుతుంది. మనం కూడా ఏం చేస్తాం అంటే పాపంలో ఉన్న మనల్ని కూడా, పాప బ్రతుకుల మనల్ని కూడా ఆ వెలుగు వచ్చి ఆ చీకటిని పాపాన్ని కూడా మనం విడిపిస్తుంది. ఇంకా జ్ఞాపకం చేసుకుని వెలుగు అనేది ఏంట మనోహరమైనది, అది ఆకర్షించేదిగా ఉంటుంది. వెలుగు మనోహరమైనది. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 7వ వచనం జ్ఞాపకం చేసుకుంటే ఆ వచనాలు మనకు కనిపిస్తాయి. వెలుగు మనోహరమైనది, సుందరమైనది, ఆకర్షించేది. ఆ వెలుగైన దేవుని దగ్గరికి రావాలి. చూద్దాం ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనం. వెలుగు మనోహరం కాదు, వెలుగు మనోహరమైనది. ఆ మనోహరమైనది దగ్గరికి నీవు నేను కూడా రావాలి. ఇంకా అనేక విషయాలు వెలుగు అక్షయతను కూడా చూపిస్తుంది. తిమోతి రాసిన రెండవ తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం జ్ఞాపకం చేసుకుంటే మరణాన్ని నిరర్ధకం చేసింది వెలుగు. మరణాన్ని జయించిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారు. చూద్దాం ఒకసారి చదువుదామమ్మా. రెండవ తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం. అనాది కాలములోనే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షణ ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియు తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మన పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తెచ్చెను. మరణమును నిరర్ధకము చేసి అంటే మరణాన్ని ఓడించి మరణాన్ని గెలిచి ఆ జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తెచ్చెను. కాబట్టి ఆ వెలుగిచ్చిన అక్షయతనిచ్చిన యేసు, మరణాన్ని ఓడించిన యేసుక్రీస్తు ప్రభు వారిని నీవు నేను కూడా వెంబడించేటట్లుగా ఉండాలి. దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. పాప పరిహారం ఇవ్వటానికి, పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వటానికి పాప పరిహారం నిమిత్తం దేవుడు యేసుక్రీస్తు ప్రభువారుగా ఈ లోకానికి వచ్చి, సృష్టికర్త అయిన దేవుడు ఒక బాలుడుగా, పసిబాలుడుగా ఈ లోకానికి వచ్చి, ఆ ధనవంతుడైన దేవుడు దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను ధనవంతులుగా చేయటానికి, నిన్ను నన్ను కూడా పాపం నుంచి శాపం నుంచి విడిపించటానికి వెలుగైన యేసుక్రీస్తు ప్రభు వారిని మనం వెంబడించాలి. అందుకే ఈ యొక్క ఆత్మీయ అర్థాన్ని మనం గ్రహించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. ఆ వెలుగును వెంబడించేటట్లుగా ఉండాలి. అందుకే ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకి వెలుగై ఉండెను. కాబట్టి ఆ వెలుగు అనేది మనకి ఎందుకంటే సాదృశ్యము, ఈ క్యాండిల్స్ కానీ, లేకపోతేనేమో ఈ స్టార్స్ కానీ, లేకపోతే చర్చి డెకరేషన్స్ కానీ, చర్చి మీద లైట్స్ కానీ ఎందుకు మనం దీపాలతో అలంకరిస్తున్నామంటే, ఆ దీపం ఉన్న కాడ, వెలుగు ఉన్న కాడ చీకటికి ఏమాత్రం కూడా తావు ఉండదు, చోటు ఉండదు. కాబట్టి ఆ వెలుగైన యేసుక్రీస్తు ప్రభువాన్ని మనము ధరించుకోవాలి, దాన్ని వెంబడించి నడవాలి. మొట్టమొదటిగా వెలుగు ఏం చేస్తుంట? చీకటిని పారదోలుతుంది. రెండోది వెలుగు అనేక మందిని ఆకర్షిస్తుంది, మంచి సాక్ష్యం కలిగిన బిడ్డగా ఉండాలి. మూడోది వెలుగు సంతోషాన్ని ఇస్తుంది. నాలుగోది వెలుగు ఏం చేస్తుంది? చీకటిలో ఉన్న వారికి మార్గాన్ని, సత్య మార్గాన్ని చూపిస్తుంది. ఐదోదిగా వెలుగు ఒక మంచి గమ్యస్థానానికి సౌలుని పౌలుగా మార్చింది వెలుగు. అలాగే వెలుగులు ఉన్న వ్యక్తి ఇతరుల్లో ఉన్న ఆ యొక్క లోపం ఏది ఉందో వారిని కనుగొనగలరు. వెలుగులో ఉన్నవారు ఇతరులు ఎలా ఉన్నారో దాన్ని కూడా గ్రహింపజేస్తుంది. దుష్టత్వం నుంచి ఆ వెలుగు వారిని విడిపిస్తుంది. వెలుగు జీవాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. వెలుగు అనేది నీతిని, పరిశుద్ధతని కూడా తెలియజేస్తుంది. వెలుగు అనేది ఒక మనోహరమైనది, ఒక ఆకర్షించేదిగా ఉంటుంది. అలాగే వెలుగు అనేది ఆ అక్షయతని చూపిస్తుంది, మరణాన్ని జయిస్తుంది, జీవాన్ని ప్రసాదిస్తుంది. దేవుడి యొక్క వాక్య భాగాన్ని దీవించునుగాక. నీవు నేను ఎలా ఉన్నావు? వెలుగు అయినా దేవుడిని వెంబడిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు కాబట్టి, నిజమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆ వెలుగైన యేసుక్రీస్తు ప్రభు వారిని మనము ఆయన్ని వెంబడిస్తూ మనం కూడా అనేక మందికి వెలుగుకరంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ప్రార్థన చేసుకుందామండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, నాతో, మాతో, మా అందరితో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే వందనాలు. మీరు నిజమైన వెలుగైన దేవుడు అని, వెలుగైన యేసయ్యని ప్రభువా మేము కలిగినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిన్ను వెంబడించే వారుగా ఉండుట సహాయం దయచేయండి. విన్న వాక్యాన్ని హృదయాలు ఫలించుడు సహాయం దయచేయండి. అన్ని విషయాలు కృప చూపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.